ఈరోజు వాగ్దానం పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. ప్రభునందు ప్రియులారా, మరి యేసు ప్రభువారు ఆ దినము ఈ మాటలు చెప్తున్నారు. మరి ఆ మాటలు ఈరోజు మనం వాగ్దానంగా తీసుకుంటున్నాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే మీరు శ్రేష్ఠులు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే దేవుని ప్రేమ ఎంతో గొప్పదండి, గాంభీరమైనది. నిజంగా మనం గమనించవలసింది ఏంటంటే ఆయన మన తల వెంట్రుకలన్నీ లెక్కించున్నాడని బైబిల్ చెప్తా ఉంది. ఈ లోకంలో దేవుని కంటే మనల్ని ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ఎవరు లేరండి. ఈ లోకములో ఎవరైనా మన ప్రేమిస్తున్నారంటే ఆ ప్రేమలో గొప్ప ఇదే ఏంటో తెలుసండి, ఆ దేవుని ప్రేమే. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమ చాలా గొప్పదండి. కొన్నిసార్లు మనుషుల్ని ఎంత హృదయపూర్వకంగా ప్రేమించినా, ఎంత ఇది చేసినా ఆఖరికి మనం ఎక్కడో మనము బలహీనలు అవుతూ ఉంటాం. కొన్నిసార్లు మోసపోతూ ఉంటాం. ఎన్నోసార్లు ప్రియమైన దేవుని బిడ్డరా ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ నీవు దేవుణ్ణి ప్రేమించినప్పుడు, దేవుణ్ణి యందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుని వైపు నువ్వు తిరిగినప్పుడు నీ జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డరా ఆయన చేసే మేలు ఉపకారాలు చాలా గొప్పవండి. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దృష్టికి నువ్వు చాలాసార్లు ఇక నేను ఎందుకు, నా బ్రతికెందుకు, నా జీవితం ఎందుకని చాలాసార్లు కృంగిపోయిన సందర్భాలు ఉండి ఉండొచ్చు. కానీ నీవేంటో, నీ గొప్పతనం ఏంటో, నీ శ్రేష్టత ఏంటో దేవుణ్ణి నమ్ముకున్నాకే నీ విలువేంటో నీకు అర్థమవుతుంది. కొన్నిసార్లు మనుషులతో ఉన్నప్పుడు, కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు మన విలువ మనకు అర్థం కాదు. అందుకనే కొంతమంది ఏమనుకుంటారు తెలుసా అండి, ఇంకెందుకు బ్రతుకు, చనిపోతే బాగుండేది కదా అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఓ ప్రాంతంలో ఒక కుటుంబం ఉన్నారు. ఆ యొక్క సహోదరి నిజంగా తనకెన్నో బాధలు, కష్టాలు, ఒకటి పోతే ఇంకోటి, కుటుంబంలో పిల్లల మధ్యన ఎన్నో పరిస్థితులు తన జీవితంలో జరిగినాయండి. ఎన్ని పరిస్థితుల్లో తన జీవితంలో జరుగుతూ ఉంటే ఆ ఒకరోజు అనుకుంది, అసలు నేను ఎందుకు బ్రతకాలి, నేను ఎందుకు జీవించాలి, ఎవరి కొరకు జీవించాలి, అసలు ఈ బ్రతికెందుకు అని చెప్పి తనకు తానే ఏమనుకుంది తెలుసండి, చనిపోతే బాగుంటుంది, ఎందుకు ఈ జీవితం అని అనుకుంది. అలా అనుకున్న సమయంలో ఒక రాత్రి తను దేవుని యొక్క గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని తెరిచి చదవటం మొదలుపెట్టింది. అయితే ఆమె చదువుతూ చదువుతున్నప్పుడు ఆమె నేను ఎందుకు పనికిరాని వ్యక్తిని అనుకున్నటువంటి ఆ వ్యక్తి జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి వ్యక్తి ఏం చేస్తుందంటే ఈ లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంకి వచ్చే లోపల అక్కడ రాయబడింది, మీరు శ్రేష్ఠులు, మీరు అతి శ్రేష్ఠులు అనే పదాన్ని చూసి అనిపిస్తుంది, ఎవరో నా జీవితానికి ఒక విలువ లేని జీవితానికి ఒక శ్రేష్ఠులు అనే పదం వచ్చిందంటే నిజంగా అది దేవుడే కదా నాకు ఈ గొప్ప పదాన్ని ఇచ్చిందని ఎంత సంతోషపడి ఆ రోజు అనుకున్నది, నేను ఎందుకు చనిపోవాలి అని చెప్పి అనుకొని తను చనిపోవాలన్నదంతా తొలగించుకొని ప్రార్థించటం మొదలుపెట్టింది. దేవుణ్ణి జాగ్రత్తగా వెతకటం మొదలుపెట్టింది. ఆమె అలా ప్రార్థన చేస్తుండగా, దేవుని వాక్యాన్ని చదువుతుండగా దేవుని వెలుగు ఆమె మధ్యలోకి దిగి వచ్చిందండి. ఆమె హృదయం అంతా సంతోషం కలిగింది. నిజంగా దేవుని ప్రేమలో ఎంత సంతోషం ఉంటుందా, ఎంత ఆనందం ఉంటుందని ఎంతో సంతోషించింది. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నాడండి. ఈరోజు స్పెషల్గా నీతో మాట్లాడాలని ఈ మాటను దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు కూడా అనుకోవచ్చు, ఎందుకంటే ఈ కుటుంబంలో, ఎందుకంటే ఈ జీవితము, ఎందుకంటే ఈ పరిస్థితులు అని చెప్పి నీ చుట్టూ జరుగుతున్న ప్రతి పరిస్థితిని బట్టి నువ్వు ఇలా అనుకోవచ్చు. ఎక్కడా నెమ్మది లేని జీవితంలో అనుకోవచ్చు, మరణమే శరణం అనుకోవచ్చు. కానీ నా దేవుడు అంటున్నాడు, ఈ వాగ్దానం నీ కొరకే. నీవు శ్రేష్టమైన వ్యక్తివి, నువ్వు శ్రేష్ఠుడువు, శ్రేష్టమైన వ్యక్తిని నా దేవుడి వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ జీవితంలో ఈ రోజు నుంచి ఒక ప్రత్యేకత జరగబోతుంది. నీ జీవితంలో దేవుణ్ణి జాగ్రత్తగా నువ్వు వెతికినట్లయితే, ప్రార్థించినట్లయితే, విశ్వసించినట్లయితే నీ హృదయానికి ఆదరణ, నీ కుటుంబానికి నెమ్మది, నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు. ఈరోజు ఎంతమంది అయితే బర్త్డే జరుపుకుంటున్నారు, మీ అందరికీ యేసుక్రీస్తు సియోను మినిస్ట్రీ పరిచర్యల ద్వారా ప్రత్యేకంగా మీకు మరి హ్యాపీ బర్త్డే చెప్తున్నాం. అలాగనే ఎంతమంది వివాహ దినాన్ని మరొకసారి యానివర్సరీ చేసుకుంటున్నారో, ప్రత్యేకంగా దేవుడు మిమ్మల్ని ఈ సంవత్సరం ఈ యొక్క ఇరువురిని దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా వందనాలు. ఈ దినం ఎంతమంది ఈ వాగ్దానాన్ని వింటున్నారో, ఎంతమంది చూస్తున్నారో, ఎంతమంది క్లెయిమ్ చేసుకుంటున్నారో ప్రత్యేకంగా వారిని శ్రేష్ఠులుగా మీరు మార్చండి. రోగాల్లో ఉన్న వాళ్ళని, జబ్బుల్లో ఉన్న వాళ్ళని, అప్పుల్లో ఉన్న వాళ్ళని, కృంగిపోయిన వాళ్ళని, అన్ని దిగజారిన పరిస్థితులు ఉన్న వారిని, ప్రతి ఒక్కరిని నువ్వు శ్రేష్టత అనే మాటను ఆ వ్యక్తి జీవితంలో ఎలా అయితే అన్నారో, ప్రభువా మీరు ఎలాగైతే ఆ ప్రజలు చెప్పారో ఈ వాగ్దానం ద్వారా మీరు అందరితో మాట్లాడినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ ఈ మాటను ప్రతి ఒక్క జీవితంలో క్లెయిమ్ చేస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.